హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
So welcome back to channel అండి. ఈరోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కలెక్షన్స్ అయితే మన కేరళ కుట్టి కలెక్షన్ కానీ, చీరలు కానీ, మనకి దుపటాస్ కలెక్షన్ కానీ, ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే స్టాక్ చేసేసారు. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా మనకి ఇవన్నీ కూడా సో సారీస్ కలెక్షన్ అవి అన్నీ కూడా చాలా అయితే ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు మల్టిపుల్ కలెక్షన్ ఇక్కడ కేరళ కుట్టిలో ఇందులో కూడా. అండ్ ఇక్కడ నారాయణపేట అవి డిజిటల్లోనే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా కూడా మనకి ఏంటంటే ఆన్లైన్లో కూడా కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది అయితే అప్లోడ్ ఇస్తూ ఉంటామండి. సో హ్యాపీగా అయితే చూసేసేయండి. వీడియోస్ అనేది అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. మంచి బంపర్ offer collection అయితే షేర్ చేస్తాం. ముచ్చటగా మూడో వీడియో ఏంటి సార్ కలెక్షన్ మనకి ఇవి?
ఇవన్నీ హై హై బడ్జెట్ రేంజ్ అండి అన్నీ.
ఓకే,
ఐదు నుంచి నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు, ఆరు రావచ్చు, ఆరు ఏడు మీటర్ కూడా రావచ్చు
అయితే నాలుగు నుంచి ఏడు ఓకే,
అనుకోండి అంతే. తర్వాత నాకు ఫోన్ చేయొద్దు ఎవరు.
ఓకే, డ్యామేజ్ ఉంటుంది.
డ్యామేజ్ లాంగ్ ఫ్రాక్లు కానీ శారీస్ కానీ అలా వచ్చి ఓపెన్ చేసి పెడుతున్నాను అంతే. నేను చెక్ చెక్ చేయలే.
ఓకే,
కొంతమంది చెక్ చేసి అమ్ముకోవచ్చు, లాభం వస్తుంది, అది నాకు ఇష్టం ఉండదు.
అవును. ఓకే, సో డివైడ్ చేయకుండా చక్కగా వచ్చింది అలా పెట్టేస్తున్నారు.
అది
సో ఫోర్ టు సెవెన్ వస్తాయి అని అనుకోండి, చెప్పలేము, ఇలా అయితే పెడుతున్నారు. సరే, అంటే దీనికి మనకి ఏమైనా ఉంటాయా? Fresh damage.
damage
Okay, so damage అయితే రేట్ కూడా చూద్దాం, కానీ హెవీగా ఉన్నాయి.
ఈ రెండు మీటర్లు మూడు మీటర్లు వచ్చింది, అయినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లల పట్లంగా వాడుకోవచ్చు, హెవీ క్వాలిటీ బాగా.
అవును, ఓకే. సో చూసుకోండి, ఇలా చాలా కలెక్షన్ అనమాట మనకి. అంటే ఏదైనా సరే ఇంకా అట్లా బెయిల్ వచ్చింది అలా మనకు పెడుతున్నారు. చక్కగా చూడండి, ఒక మంచి గ్రేప్ వైన్ కలర్కి ఇంత హెవీ బార్డర్స్ అన్నీ కూడా మనకి చూడండి ఫుల్. ఇంకా ఇలా చాలా కలెక్షన్, ఇంకా ఒకటనైతే ఉండదండి. సో మిక్స్డ్ అయితే ఉంటుంది.
రెండు వేల ఐదు రూపాయలు చీర ఇది
ఓకే, మనం రేట్ చెప్పలేదు కదా.
చెప్తాగా నేను.
ఓకే, ఇంకా రేట్ చెప్పలేదు, నాకైతే ఆతృతగా ఉంది. సో ఎవరు ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉందండి. సో గ్రీన్కి రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు
ఓకే,
మొత్తం కొన్న రెండు యాభై, ఒకటి కొన్న రెండు యాభై.
ఇంకా ఒకటే ప్రైస్ ఏదైనా హోల్సేల్.
ఎందుకంటే హోల్సేల్ రిటైల్ అంతా ఒకటే పర్ఫెక్ట్.
ఓకే, సో చూసుకోండి, ఇంకా ఏదైనా సరే మనకి ఒకటేనండి, టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇదిగో మంచి కలనీత షేడ్లో కూడా ఇంకా చాలా కలెక్షన్, ఒకటి అని అయితే చెప్పట్లేదు. సో చాలా కలెక్షన్ అనమాట. హ్యాపీగా ఇట్లా మనకి కలర్ చార్ట్ కూడా మీరు వన్ బై వన్ అయితే చూడండి. సో నాలుగు మూడు అట్లా ఏడు మ్యాక్స్. ఇంకా చక్కగా చీరలాగైనా అంటే డ్యామేజ్ ఎక్కువ లేదనుకుంటే మీరు సారీ లాగా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే డ్రెస్ డిజైనింగ్. సో ఇంట్రెస్ట్ మీద అనమాట ఎలా అనే అన్నది. అండ్ రేట్ అయితే రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అంటే ఒకటే అని లేదు ఇందులో మీరు చూసుకుంటే. సో మన సెకండ్ వీడియో లాగే ఈ వీడియోలో కూడా చాలా మల్టిపుల్ mixed collection అయితే ఉంది. ఇందులో మనకి బెనారస్ వస్తున్నాయి, సాఫ్టీ ఉన్నాయి, సో లెనిన్ ఉన్నాయి. ఇదిగో ఇది చూడండి, చక్కగా మనకి డబల్ కలర్లో పట్టు కలనేత షేడ్ కూడా వస్తుంది. ఇంకొక దానిని మించి ఒకటి అనమాట. ఇదిగో బార్డర్లెస్లో కూడా చక్కగా మనకి మ్యాంగో బుట్టి డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇట్లా డార్క్ కాఫీ కలర్ కాంబినేషన్, ఇదిగో డబల్ కలర్ చార్ట్ కలర్ అయితే బాగుంది, orange pink shade. Next full cream with మనకి హెవీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో లెందీ బార్డర్ స్టైల్ అయితే ఉంది. ఇలా చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా కలెక్షన్ అనేది వన్ బై వన్ చూసి మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు. టీవీలో అయితే స్క్రీన్ షాట్ అనేది తీయద్దు, దయచేసి వినండి, చాలా క్లియర్గా అయితే చెప్పేస్తున్నారు. చక్కగా మొబైల్ ఓకే.
ఈ ఒక మీటర్ మీటర్న్నర ఉందండి. యాక్చువల్గా వెయ్యి రూపాయలు ఖరీదు మీటర్ ఇది.
బట్ మనకి ఇంకా అంటే ఏదైనా ఇంకా రెండు యాభై అంతే. సో అందుకే ఆ కట్టలో వచ్చింది ఏదైనా మీకు రెండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా ఇచ్చి అసలు ఎంత బాగుందో. ఆ పింక్ ఇగో రెండు కల్నేత షేడ్ కానీ డిజైన్స్ మారుతున్నాయి అనమాట. అదిగో యాపిల్ గ్రీన్ హెవీగా ఉంది అసలు. అన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా ఓపిక్గా చూసుకోవాలి అంతే, ఏదైనా సరే మీరు ఎంత ఓపిక్గా చక్కగా చూసుకుంటారో సో వాళ్ళకి the best అన్నమాట. మంచిగా అయితే చూసుకోవచ్చు ఆఫర్. అండ్ డిజైన్స్ కూడా చాలా డిజైన్లు అయితే ఉన్నాయి. ఇదిగో ఇట్లా మనకి ఉల్లిపట్టు రంగులోని వైట్ గోల్డ్కి ఇగో గ్రీన్లో కలనేత షేడ్ వస్తున్నాయి. ఇంకా చాలా కలర్స్. ఇది కూడా చూడండి, మంచి కలనేత షేడ్లో అవుతుంది. పింక్ అట్లా గోల్డ్ వస్తుంది విత్ బ్లూ అండ్ వైట్కి కూడా డిఫరెంట్ బార్డర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. మెహందీ గ్రీన్కి వైన్, ఇదిగో ఇట్లా మనకి ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్. ఇక్కడ వన్ బై వన్ అయితే పెడుతున్నా చూడండి. పికాక్ బ్లూ షేడ్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే. గ్రీన్ విత్ రెడ్ కలర్ అండి. సో చిన్న డిజైన్ ఉంది, అట్లాగే బార్డర్ కూడా హైలైట్ అయితే చేస్తున్నారు. ఇంకో white with red with mango butti design. Next white మీద గోల్డ్ కలర్ డిజైన్ విత్ మిడిల్లో కూడా మనకి డిజైన్స్ అయితే వస్తున్నాయి, బుటీస్ డిజైన్ అనేది. ఇట్లా మనకి బెనారస్ పట్టు సారీస్ కానీ కలనేత అట్లాగే కథాను ఇంకా అన్ని మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే ఉన్నాయి ఇందులో మీరు చూసుకున్నట్లయితే. కానీ ఏదైనా సరే మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఇక్కడ గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు, గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే అది చూడండి డబల్ అసలు మొత్తం కూడా బాగుంది.
ఉల్టా సీదా.
ఓకే ఓకే సో చూసుకోవచ్చు కలెక్షన్. మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఉందండి, స్వీట్ అనమాట. సో వచ్చేసరికి లైట్కి ఇట్లా బుటీస్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. ఇదిగో సీ గ్రీన్లో one more with leaf design వస్తుంది. కాపర్ ఇలాగ సిల్వర్ మిక్స్లోనే, ఇదిగో ఇది కూడా కాపర్ సిల్వర్ మిక్స్, కలర్ మారుతుంది. గ్రేప్ వైన్కి ఇట్లా మనకి గోల్డ్ కాపర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. డల్ ఫినిష్ అయితే వస్తుంది, మ్యాటీ ఫినిష్ లాగా. సో
శ్రీకృష్ణలో ఐటెం అయిపోతుందని కంగారు కంగారు పడి ఆర్డర్ బుక్ చేస్తున్నారు.
ముందు మ్యాటర్ చెప్పింది మొత్తం ఏనండి. అది అయిపోతుంది అయిపోతుంది అనుకుంటున్నారే కానీ
వినట్లేరు, అదే బాధ వస్తుంది, వినట్లే. సో వినండి, వింటే ఇంకా అంటే మళ్ళీ మీకు చిరాకు ఉండదు.
కొనాలా వద్దా మీకు తెలియాలి కదా. అది
అది సో వింటే ఇంకా మీకు ప్రాబ్లం ఉండదు, వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే డ్యామేజ్ ఉంటుందా ఉండదా, ఫ్రెషా కాదా అనేవి మనం ముందే మెన్షన్ చేస్తున్నాం కాబట్టి. సో చక్కగా వినేస్తే ఇంకా మీకు తలనొప్పి ఉండదు, వాళ్ళకి హెడేక్ అనేది అయితే రాదనమాట. సో చక్కగా అయితే చూసి విని కొనుక్కోండి. ఏదైనా సరే మనకి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతున్నాయి.
కలపవాక అవన్నీ
మీరు చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్. ఇదిగో చూసుకోండి చక్కగా యాపిల్ గ్రీన్లోని లీఫ్, ఇట్లా ఆనియన్ పింక్ బ్లౌజ్ భలే ఉన్నాయి కలర్స్ డిజైన్స్ అయితే. ఇంకో కల్నేత షేడ్లో చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. ఇంకో గ్రేకి గోల్డ్. ఓకే, అదిగో అక్కడ ఉంది డ్యామేజ్. అదే ఇంకా అంతకు మించి మళ్ళీ ఎక్కడ రాదు.
తెలీదు మనకి.
ఆహా తెలీదా? ఓకే ఓకే, సో తెలియదండి, కాకపోతే అక్కడ వచ్చింది మీకు అలా చూపించామంతే. సో అందుకే రెండు యాభైకి ఇస్తున్నారు, లేకపోతే చీరలు అవన్నీ మనకి రెండేసి వేలు మూడేసి వేలు కూడా ఉంటాయి. mixed collection ఉన్నాయి మనకి ఇందులో. ఇంకా ఒకటేనైతే నేను చెప్పను, మళ్ళీ అలా కూడా అంటే టూ థౌజండ్ ఉంటుందా అని మిక్స్డ్ ఉన్నాయండి ఇందులో కలెక్షన్. సో చూసే వాళ్ళకి చక్కగా అయితే అర్థమైపోతుంది. ఇగో చూడండి మనకి ఇదిగో మొత్తం వీవింగ్ అనమాట. అంటే సారీ ఫోల్డెడ్ వచ్చింది, సో అందుకే అలా చూపిస్తున్నారు. ఇగో గ్రీన్ లో కల్నేత షేడ్ వస్తుంది, టొమాటో పింక్, అదే డివైడ్.
ఇవన్నీ మనం చెక్ చేసుకు అమ్ముకోవచ్చు. నాకైతే ఓపిక లేదు,
అమ్మ ఇన్ని చీరలు అసలు అంటే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి చక్కగా అలా చేస్తే.
వస్తాయి, నాకు ఓపిక లేదు.
ఓకే, ఇగో ప్లెయిన్ గోల్డ్కి ఇలా. సో దేనికి కదా ఇది చూడండి ఎంత బాగుంది కదా, థిక్గాను అసలు భలే హైలైట్ ఉన్నాయండి. హ్యాపీగా డైరెక్ట్గా వచ్చేయండి ఉన్నాళ్ళు అయితే, ఎందుకంటే ఇలా చూసుకుంటే వెళ్తే మీరు అడిగిన లేకపోయినా వేరే కలెక్షన్ కళ్ళకు కనిపిస్తాయి. సో చక్కగా ఎంచుకొని ఏరుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని దగ్గర మనకి చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఏదైనా సరే మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతున్నాయి ఈ కలెక్షన్ అన్నీ. షిప్పింగ్ అనేది అయితే అదనం అండి. ఇదిగో కల్నేత షేడ్లో చక్కగా డబల్ బార్డర్ స్టైల్ కూడా వస్తుంది. సో దేనికైనా భలే ఉన్నాయి. మీరు హాఫ్ సారీస్, సో సారీస్ ఎక్కువ డ్యామేజ్ లేదంటే పికాక్ కలర్లోని ఇలా బార్డర్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. భలే ఉన్నాయి చూడండి బాక్సెస్ డిజైన్. ఇదిగో ఇట్లా మనకి పైథానీ స్టైల్లో కూడా వస్తుంది. ఇగో ఇది పట్టు చీరలు కలర్స్ ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్ పట్టు సారీస్ ప్యూర్ పట్టులో. అదిగో దానికి అలా వచ్చింది ఎండింగ్లో అంతే.
అది తీసేయండి, చిన్నపిల్లల పట్లం కావాలండి, కంచి పట్టుకు పనికి రాదు దాని ముందు.
అదే తీసేయచ్చు, తీసేయచ్చు అంతే. అదే జస్ట్ అది అక్కడ కట్ చేస్తే హ్యాండ్స్కి బార్డర్లా వాడేసుకుంటారు అనమాట. ఇంకా మనం అసలు ఆడవాళ్ళకి చెప్పేటట్టు ఉందా అండి, ఐడియాలు వాళ్ళకే బోల్డ్ వచ్చేస్తాయి ఎక్కడ ఏది అయిపోయినా, ఎందుకంటే అంత కాస్ట్లీ సారీస్. ఇది చూడండి ఎంత బాగుందో, లావెండర్ లెహరియా స్టైల్. ఇంకా ఇది కూడా చూడండి భలే ఉంది కదా మనకి బుట్ట డిజైన్ స్టైల్. ఇది చూడండి పింక్ జరీ ఉంది, సిల్వర్ మిక్స్ వస్తుంది, కాపర్, ఇలా మూడు జరీస్ అనమాట. ఇదేమో పింక్, ఇదేమో గ్రీన్ షేడ్. ఇదిగో next tomato tomato red colour బాగుంది, ఆర్గాంజా స్టైల్ అయితే వస్తుంది. ఇదిగో మెరూన్ గ్రేప్ వైన్ కలర్ అండి. సో ఏదైనా తీసుకోవచ్చు అండి. ఏది తీసుకున్నా మీకు రెండు వందల యాభై జస్ట్ ఫోల్డింగ్స్లో ఇలా మనకి ఫోల్డ్ వచ్చింది అంతే. చక్కగా చూడండి ఎలా ఇస్తున్నారో కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉంది. సో సో తొందరగా ఎవరికి ఎన్ని కావాలన్నా హోల్సేల్ ఆర్ రిటైల్ ఎలా కావాలంటే అలాగా హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఏదైనా మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇగో క్రీపర్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది కదా, కానీ ఇదో చిన్నది బాగుంది, పింక్ షేడ్లో వస్తుంది, బాగుంది, మంచి స్వీట్ కలర్. సో మెరూన్ మీద గోల్డ్, ఇదిగో ఇట్లా మనకి యాపిల్ గ్రీన్ మీద మీనాకారి కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఇలాగ వన్ బై వన్ చూడండి. ఇగో హనీ కలర్ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇగో పింక్ కలనేత విత్ బుటీస్ డిజైన్ చాలా బాగుందండి. కేవలం టూ ఫిఫ్టీ మాత్రమే. ఇది ఫుల్ ఆఫ్ గోల్డ్ అయితే హైలైట్ చేస్తున్నారు, విత్ మీనాకారి కాన్సెప్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ షేడ్ అండి. సో ఇట్లా మీరు చూసుకుంటే వెళ్తే మనకి కలెక్షన్ అయితే ఇంత కలెక్షన్.
నాకు ఓపిక లేదు.
ఓకే, సో ఇందులో ఏదైనా తీసుకోండి, రెండు వందల యాభై షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ధనాదాన్ని పటాపట్.
ధనాధన్ ఫటాఫట్ సేల్ అనమాట. ఓకే, చూస్తున్నారు కదండి నారాయణ్ కేరళ కుట్టి చీరలతో పాటు మళ్ళీ చక్కగా మనం నిన్న ప్రీవియస్ అయితే చూసాము, నారాయణపేట కూడా తెప్పించారు. అలాగే డ్రెస్సెస్ కోసం లాంగ్ ఫ్రాక్స్కి దానికి డిజైనర్ ప్యాటర్న్ చీరల కోసం కూడా చాలామంది మళ్ళీ అడుగుతున్నారు. సో అందుకే మనకి ఏంటంటే ఈ లాలీపాప్ కలెక్షన్ సారీస్ అనేది మనకి రీస్టాక్ చేశారు. ఫోర్ టు త్రీ టూ ఆరు మీటర్లు.
ఆరు మీటర్లండి.
సో అన్నీ కూడా మనకి ఆరు మీటర్లే వస్తున్నాయి అనమాట. ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే రీస్టాక్ చేసేసారు. కానీ అన్నీ కూడా మీకు రెండు వందలకేనండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.